నమస్కారం, ట్రూత్ న్యూస్కు స్వాగతం. భారత ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం ఎలక్షన్ బందోబస్తు నిమిత్తం ఈరోజు పి గన్నవరం నియోజకవర్గానికి వచ్చిన ఐఐఎస్ఎఫ్ సిబ్బందికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ ముఖ్య సూచనలు ఇవ్వటానికి పి గన్నవరం కోకోనట్ ఫంక్షన్ హాల్లో సమావేశానికి వచ్చి కొత్తపేట డిఎస్పీ, పి గన్నవరం సిఐలు, ఎస్ఐలు, రాజోలు సిఐ, ఎస్ఐలు మరియు సిఐఎస్ఎస్ఎఫ్ బృందానికి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. త్వరలో ఎన్నికలు రానుండడంతో ప్రజలకు మనోధైర్యాన్ని నింపడానికి ప్రతి నియోజకవర్గంలో సిఎస్ఎఫ్ కేంద్ర బలగాలతో కవాతు నిర్వహిస్తామని, ఇది ఎన్నికల ప్రక్రియలో ఒక భాగం అన్నారు. ఈ కార్యక్రమానికి కొత్తపేట డిఎస్పీ, పి గన్నవరం సిఐ, ఎస్ఐలు, రాజోలు సిఐ, ఎస్ఐలు మరియు సిఐఎఫ్ఎస్ కేంద్ర బృందాలు పాల్గొన్నాయి.
No religion, no religion, only caste. BC, OC and SC. Yeah, SC. Scheduled caste.
అందరికీ నమస్కారం. ఈరోజు రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లాకి కేంద్రీయ బలగాలు రావడం జరిగింది. ప్రస్తుతం నాలుగు కంపెనీల CISF, Central Industrial Security Force బలగాలు రావడం జరిగింది. వీళ్ళకి సంబంధించినంత వరకు అమలాపురం జిల్లా కేంద్రంలోను, రావులపాలెం, మండపేట, ఆల్రెడీ 3 కంపెనీలని ప్లేస్ చేయడం జరిగింది. ఇప్పుడు పి గన్నవరంలో మరొక కంపెనీ సిఐఎస్ఎఫ్ను ప్లేస్ చేయడం జరుగుతుంది. ఈరోజు దానికి సంబంధించి ఇక్కడ ఉండేటటువంటి విధి విధానాలు, ఎందుకంటే ఎక్కడెక్కడో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు కాబట్టి ఇక్కడ ఉండే నైసర్గిక స్వరూపము, ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులు, వాటికి సంబంధించినటువంటి విషయాల్ని విశదీకరించడం కోసం ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా సిఐఎస్ఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ తేజస్, అదేవిధంగా ఎస్డిపిఓ కొత్తపేట రమణ గారు, అదేవిధంగా ట్రైనీ ఐపీఎస్ రోహిత్ కుమార్ చౌదరి, తర్వాత మిగతా ఇన్స్పెక్టర్ పి గన్నవరం ప్రశాంత్ కుమార్, తర్వాత ఇన్స్పెక్టర్ రాజులు, గోవిందరాజులు, మిగతా అందరూ కూడా, మిగతా సిబ్బంది అందరూ కూడా ఉండడం జరిగింది. ముఖ్యంగా రాబోయే ఎన్నికల నేపథ్యంలో కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్లో భాగంగా, విశ్వాసాన్ని పాదుకొల్పే చర్యల్లో భాగంగా ఈ కంపెనీల తాలూకా సేవలను యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. మార్చ్ పాస్ట్లు చేయడము, ముఖ్యమైనటువంటి కూడల్లో మీటింగ్లు ఆర్గనైజ్ చేయడము, ఇదే విధంగా ఇవి ఎలక్షన్ ముగిసేంత వరకు కూడా ఈ కంపెనీలు ఈ ప్రాంతంలోనే ఉంటాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధమైనటువంటి భయపక్షపాతాలకు లోనవ్వాల్సిన అవసరం లేకుండా ప్రజలందరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా దానికి సంబంధించినటువంటి మెజర్స్ అన్నింటినీ కూడాను దీని ద్వారా తీసుకోవడం జరుగుతుంది. Thank you.